తన కూతురు ఎమ్మెల్సీ కవితకు షాక్ ఇచ్చారు గులాబీ boss KCR. Nizamabad M P seat ఆమెకే ప్రకటిస్తున్నారు అనుకున్నారంతా. కానీ అనూహ్యంగా సీనియర్ లీడర్ బాజిరెడ్డి గోవర్ధన్ను నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించేశారు కేసీఆర్. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కవిత ఓడిపోవడం వ్యక్తిగతంగా కేసీఆర్కు పెద్ద మైనస్. కూతుర్ను గెలిపించుకోలేకపోయారని అప్పట్లో కేసీఆర్ను విమర్శించిన వారు ఉన్నారు. కవిత ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి. కవితపై గెలిచిన ధర్మపురి అరవింద్ను వెంటపడి ఓడిస్తానన్న కవిత ప్రతీన మాత్రం నోటి మాటగానే మిగిలిపోయింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, ఒక్కో లీడర్ ఇతర పార్టీలకు జంప్ అవుతూ ఉండడంతో కేసీఆర్ పరేషాన్లో ఉన్నారు. మరోవైపు కవిత లిక్కర్ కేసు మొత్తం బీఆర్ఎస్ను దెబ్బతీసింది. పులిమీద పుట్రల మేడిగడ్డ బ్యారేజ్ రెండు పిల్లర్లు కుంగడం, రేవంత్ సర్కార్ రోజుకు అవినీతి అంశాన్ని వెలుగులోకి తెస్తున్న నేపథ్యంలో కేసీఆర్ గట్టి నిర్ణయం తీసుకున్నారు. కవితకు టికెట్ ఇవ్వకుండా బాజిరెడ్డికి ఇవ్వడం ద్వారా తమ కుటుంబంలోనే పదవులు ఉన్నాయని వస్తున్న విమర్శలకు చెక్ పెట్టారు కేసీఆర్. కవిత ఎమ్మెల్సీ ఇప్పుడు కొత్తగా ఎంపీ చేయడం వల్ల లాభం కంటే నష్టమే అని కేసీఆర్ గ్రహించారు. ఈ మధ్య భారత్ జాగృతి కమిటీలను కవిత చేత కేసీఆర్ రద్దు చేయించారు. ఇక మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే కవితను పొలిటికల్గా యాక్టివ్గా ఉండవద్దని కేసీఆర్ చెబుతున్నా వినడం లేదన్న గుసగుసలు గులాబీ పార్టీలో వినిపిస్తున్నాయి. కవితకు ఈసారి నిజామాబాద్ టికెట్ ఇస్తారా అని సీఎం రేవంత్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికలకు తరహాలోనే ప్రశ్నించారు. ఇక రెచ్చగొట్టే ప్రయత్నమూ చేశారు. రేవంత్ రెడ్డి రెచ్చగొట్టడంతోనే సిట్టింగ్లను మార్చకుండా కేసీఆర్ అధికారం కోల్పోయారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు కదా. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు కవిత విషయంలో మళ్లీ తప్పు చేయకూడదనుకున్న కేసీఆర్ తన కూతురు కవితకు నిజామాబాద్ టికెట్ను నిరాకరించారు.